రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ విడుదల చేసినటువంటి కరోనా రిపోర్ట్ పరంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన గణాంకాలు ఈరోజు మనకి ఈ విధంగా ఉన్నాయి. దాదాపు తెలంగాణలో ఇప్పటికి కొత్తగా రెండు వేల పన్నెండు మందికి కొత్తగా సోకడం అనేది జరిగింది. ఇప్పటి వరకు దాదాపు డెబ్బై తొమ్మిది డెబ్బై వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది పాజిటివ్ కేసులు మొత్తానికి చేరుకోవడం తెలంగాణలో చెప్పుకోవాల్సిన అంశం. అలాగే దాదాపుగా ఆసుపత్రిలో ఇప్పటి వరకు పంతొమ్మిది వేల ఐదు వందల అరవై ఎనిమిది మందికి చికిత్స అందించడం జరిగింది. కోలుకున్న ఇప్పటి వరకు కోలుకున్న వారి సంఖ్య కూడా యాభై వేల ఎనిమిది వందల పద్నాలుగు మంది కోలుకోవడం జరిగింది. అయితే దాదాపుగా దీనికి సంబంధించి పదకొండు వందల నూట ముప్పై తొమ్మిది మంది ఈ రెండు వేల పన్నెండు మందిలో కోలుకోగా పదమూడు మంది కరోనాతోటి ప్రాణాలు కోల్పోవడం అనేది జరిగింది. రాష్ట్రంలో నమోదైన మొత్తం కరోనా కేసుల సంఖ్య ఆల్రెడీ చెప్పుకున్నదే. దీనికి సంబంధించి ఇప్పటి వరకు మృతుల సంఖ్య తెలంగాణకు సంబంధించి ఐదు వందల డెబ్బై ఆరుకు చేరడం అనేది జరిగింది. అలాగే అత్యధికంగా GHMC పరిధిలోనే ఐదు వందల ముప్పై రెండు కేసులు కరోనా నమోదవడం జరిగింది. అయినా సరే తెలంగాణలో ఆనందించవలసిన అంశం గతంలోనే మనం చెప్పుకున్నట్టుగా రికవరీ రేట్ అనేది అత్యధికంగా ఉండడంతో ఎక్కడికక్కడ కట్టడి తీసుకుంటున్నారు. ప్రజలు కూడా చైతన్యవంతం అయ్యి వాళ్ళకి సంబంధించిన ప్ర వ్యక్తిగత జాగ్రత్తలు కూడా తీసుకోవడంతో కరోనా ఒకంత కట్టడిలోకి వస్తోంది అన్నటువంటి సమాచారం అయితే వైద్య ఆరోగ్య శాఖ అధికారుల నుంచి వస్తుంది. రెండోది, ముఖ్యంగా రికవరీ రేటు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కంటే తెలంగాణలోనే కాస్త మెరుగ్గా ఉంది అన్నటువంటి రిపోర్ట్స్ కూడా మనకు అందుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి నిన్న విడుదల చేసినటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి చూస్తే కనుక ఇప్పటివరకు నెంబర్ ఆఫ్ పాజిటివ్ కేసెస్ రెండు వేల నూట పన్నెండు మంది, అలాగే పదమూడు మంది చనిపోవారని చెప్పడం జరిగింది. డిస్ట్రిక్ట్ పరంగా చూసుకుంటే ఎక్కడెక్కడ ఏ విధంగా కేసెస్ వచ్చాయన్న చూసుకుంటే ఆదిలాబాద్ పదిహేను, భద్రాద్రి కొత్తగూడెం యాభై రెండు, GHMC పరిధిలో ఐదు వందల ముప్పై రెండు, జగిత్యాల్ ఇరవై ఏడు, జనగాం సున్నా, జయశంకర్ భూపాలపల్లి నలభై ఆరు, జోగులాంబ గద్వాల్ నలభై ఎనిమిది, కామారెడ్డిలో డెబ్బై ఐదు, కరీంనగర్లో నలభై ఒకటి, ఖమ్మం జిల్లాలో తొంభై ఏడు కేసులు, కొమరం భీం ఆసిఫాబాద్లో ఎటువంటి కేసులు నమోదు కావలేదు, మహబూబ్ నగర్లో యాభై ఒక్క కేసులు, మహబూబాబాద్లో ముప్పై ఆరు కేసులు, మంచిర్యాలలో ఒక కేసు, మెదక్లో ఇరవై ఒక్క కేసులు, మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి నూట తొంభై ఎనిమిది కేసులు, ములుగు పద్దెనిమిది కేసులు, నాగర్ కర్నూలు పంతొమ్మిది కేసులు, నల్గొండ నలభై తొమ్మిది, నారాయణపేట నాలుగు, నిర్మల్ తొమ్మిది, నిజామాబాద్ ఎనభై మూడు కేసులు, పెద్దపల్లి నలభై ఒక కేసులు, రాజన్న సిరిసిల్ల జిల్లా పది కేసులు, రంగారెడ్డి నూట ఎనభై ఎనిమిది కేసులు, సంగారెడ్డి ఎనభై తొమ్మిది, సిద్దిపేట ఇరవై ఎనిమిది, సూర్యాపేట ఇరవై ఏడు, వికారాబాద్ ఆరు, వనపర్తి ఇరవై, వరంగల్ రూరల్ ఇరవై ఎనిమిది, వరంగల్ అర్బన్లో నూట ఇరవై ఏడు కేసులు, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇరవై ఆరు కేసులు, మొత్తం రెండు వేల నూట పన్నెండు కేసులు నమోదవడం జరిగింది. అయితే దీనికి సంబంధించి చూస్తే ముందుగా అనుకున్నట్టుగానే రంగారెడ్డి అలాగే GHMC పరిధికి సంబంధించి హైదరాబాద్ చూసుకుంటే ఐదు వందల ముప్పై రెండు కేసులు, దాదాపుగా నూట తొంభై ఎనిమిది ప్లస్ నూట ఎనభై ఎనిమిది కేసులు అత్యధికంగా నమోదు కావడం జరిగింది. దాని తర్వాత వరంగల్ అర్బన్లో నూట ఇరవై ఏడు కేసులు మూడో స్థానంలో ఉంది. దాని తర్వాత దాదాపుగా క్షమించాలి, రంగారెడ్డి అలాగే మల్కాజ్గిరికి సంబంధించి ఇది కూడా మనకి GHMC లో వస్తుంది అన్నారు, కానీ ఇక్కడ వేరే రకంగా ఇచ్చారు. GHMC కి సంబంధించి ఐదు వందల ముప్పై రెండు ఇచ్చారు, మల్కాజ్గిరికి నూట తొంభై ఎనిమిది, అలాగే రంగారెడ్డికి నూట ఎనభై ఎనిమిది కేసులు ఇవ్వడం అనేది జరిగింది. ఖమ్మం జిల్లాలో దాదాపు వంద కేసులు దగ్గర దగ్గరగా నమోదవడం, మూడు తక్కువ, అది కూడా ఖమ్మం జిల్లాలో ఏ విధంగా ఉంది అన్నటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలియజేస్తూ ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఈ రోజు ఉన్నటువంటి కరోనా అప్డేట్. ముందు ముందు ఇంకే విధంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం.